Right, okay. Congress సర్కార్ ఐదేళ్ళు ఉంటుందో ఉండదో, అబ్బబ్బా. ఇక నరేంద్ర మోడీ చేతలు, మా నరేంద్ర మోడీ బాహుబలి ఉన్నాడు. మా నరేంద్ర మోడీ యొక్క డ్యూటీ ఏంది అంటే చీల్చుడు కూల్చుడు. మళ్ళీ ఏం తెలియనట్టు అబ్బో నైటు దొంగతనం చేసి వచ్చినాడు నాకేం తెలియదు అంటారు చూడు, అట్లా ఉండదు. చీల్చి కూల్చాలి, ఏదో భాయ్ గారు బయనో my దేశ్కి లియే who, my అవో కడతాం ఏ కడతాం my ఏ కడతాం ఊ కడతాం, ఇదే ఉంటుంది, ఏముండదు అందులో. నువ్వు చేసింది ఏందా? ఏమైనా ప్రాజెక్టు కట్టి పాడు చేసినావా? లేదు. ఏమైనా ఉద్యోగాలు ఇస్తే వచ్చినావా? లేదు. ఈ దేశంలో ప్రజల మీద ఏమైనా భారం తగ్గించినావా? లేదు. ఏమైనా జాతీయ సంస్థ నిలబెట్టినావా? మొత్తం ఊడగొట్టినా. మరి ఏందా నువ్వు చేసిందంటే ఉన్నకాడికి ఊడగొట్టినా, పార్టీలను ఊడగొట్టినా, ఉన్నకాడికి ఖతం చేసినా, పేపర్ టీవీలను కొన్నా, ఏం లేదు, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు ప్రచారం చేపిస్తున్నా. అదే నరేంద్ర మోడీ గొప్పతనం. అది ఆదర్శ ఆసరగా తీసుకున్న కిషన్ రెడ్డి అబ్బాబ్బాబ్బా ఇక ఏమంటున్నాడంటే కాంగ్రెస్ సర్కారు ఐదేళ్ళు ఉండడం ఉంటుందో ఉండదో అని. ఎవడా కులబెడతాడు? ఏమో అందరి ప్రభుత్వం లేక అనుకున్నారా మీరు? అన్ని రాష్ట్రాల లేక అనుకుర్రా? ఇది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కాదు, ప్రజలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజలు ఏకమై తిరుగుబాటు చేసేటువంటి భారతదేశంలో ఏకైక పవర్ఫుల్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అది ఎంతటి వాడినైనా తిరుగుబాటు మొదలు పెడితే తరిమే వరకు వదలరు. గుర్తుపెట్టుకోవాలి కిషన్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ను టచ్ చేసే వాళ్ళకి మీ వల్ల కాదు, మీ చేత కాదు, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ సర్కారు ఐదేళ్ళు ఉంటుందో ఉండదో, ఆరు గ్యారంటీలు ఏమైనాయి, ఏమైంది కనబడతలేదా నీకు? బస్సులల్లా ముప్పై ఐదు నలభై కోట్ల మంది ప్రజలు ఇప్పటి వరకు ఉచితంగా తిరుగుతూ ఉంటారు, కనబడతలేదా? సిలిండర్ ఐదు వందలకే ఇస్తుంది. మీ మోసపూరితమైనటువంటి అబద్ధాలు చెప్పే మొత్తం అబద్ధాల మీద పునాదుల మీద నిలబడ్డ నరేంద్ర మోడీ నాలుగు వందల సిలిండర్ ఉన్నప్పుడు ముసలి కన్నీరు గార్చి పన్నెండు వందలు చేసినటువంటి పసి పట్ట పగటి మోసగాళ్ళు మీరు. కళ్ళు కనబడతలేవా? ప్రభుత్వం అంటే ఏంది? ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నది, నలభై కోట్ల మంది ప్రజలకు ఉచిత రవాణా కల్పించింది. ఈనాడు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి విషయాల్లో పది లక్షల వరకు నీకు దవాఖాన్లలో ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం కల్పిస్తా ఉన్నది. ఇప్పటికే మొదలైనటువంటి పేద విద్య అంటే ముఖ్యంగా పేదలకు రెక్కాడితే కానీ డెక్కాడిన వాళ్లకు రెండు వందలు మూడు వందల కరెంటు బిల్లులు నాలుగు వందలు కట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు ఉచిత విద్యుత్ బిల్లులు ఇస్తా ఉంది. అది గుర్తుపెట్టుకో. ఇంకా చాలా ప్రక్షాళనలు చేయాలి. నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఒక ఇంటిమేషన్ చేస్తా ఉన్నా, కట్టే స్తోమత ఉన్న వాళ్ళని కట్టనివ్వండి. నాకు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చింది నిన్న, నాకు నాకు ఇన్కమ్ ఉంది, నాకు అంత ఉంది, నాకు కూడా ఉచిత కరెంట్ వస్తుంది, నాకెందుకు ఉచిత కరెంటు నాకు అవసరం లేదు అంటారు. ఎవరైతే ఉచిత కరెంట్ అవసరం లేదు బస్సులలో కూడా ఛార్జీలు ఇస్తామంటే ఇవ్వండి. లేని వాళ్ళు పేదలు, పేదలు ఎవడన్నా కట్టే వాళ్ళు ఉంటేనే వాళ్ళు పోతారు. అట్లా సాయం చేస్తుంటే చేయనియండి. కొన్ని అవకాశాలు ఏం చేయాలంటే నేను ప్రభుత్వానికి సూచన చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది పక్కన పెడదాం. ఆరు గ్యారెంటీలు ఏమైనాయి అంటే అద్భుతంగా నడుస్తూ ఉన్నాయి, ఇంకా పెద్ద ఎత్తున నడుస్తాయి. ఫ్రీ జర్నలిజం, ఫ్రీ జర్నీ కల్పిస్తే హామీలన్నీ అమలైనట్టేనా? హామీలన్నీ అమలైనట్టు కాదు, హామీలు మొదలైనట్టు, అమలైనట్టు కాదు. హామీలు మొదలు మూడు నెలలనే హామీలు మొదలైనట్టు.
మీరు పది మీ లేక పదేళ్లలో పదేళ్లలో పండీల బట్టి అబద్ధాలతో పబ్బం గడుపుకోవడం కాదు. పేపర్ టీవీలను కొని ప్రజలు రైతులు కాంగ్రెస్ను మోసం, ప్రజలను ప్రజలు రైతులను కాంగ్రెస్ మోసం చేసిందని ఆరోపణ. ఎట్లా చేసింది? ఇలా నూటికి డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి రెండు ఎకరాల లోపల ఉన్నటువంటి పేద రైతులకు అందరికీ రైతు బంధు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా కూడా ఇవ్వాల్సిన పది ఎకరాల వరకు ఇస్తే బాగానే ఉండే, కానీ ఈ రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది. ఆలోచన పూరితంగా పనులు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంచెం ఆలోచిస్తూ ఉంది, ఖచ్చితంగా అందరికి కూడా చేస్తుంది. మోసం చేసిన ఆరోపణ చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్ లీడర్తో భేటీ చేసినావు. ఇక చేవెళ్ల చేసినావా? చెయ్యి చెయ్యి. మరి సికింద్రాబాద్ కష్టమే అన్న చూసుకో, మరి సికింద్రాబాద్ కష్టమే అనిపిస్తా ఉంది. మరి నువ్వు ఎట్లా చేస్తావో.